హాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాను నేను. ఇగో బెండకాయలు అయితే పెద్దవి అయ్యాయి. ఇవంతా ఇంకా కట్ చేస్తాను. బెండకాయలు తీసుకుందాం ఇంకా. ఇగో ఇలాగ అయ్యేవి బెండకాయలు, పెద్దవి అయ్యేవి. చూడండి ఒకసారి రండి. ఇగో చూడండి బెండకాయలు అయ్యాయి. ఇంక బెండకాయలు ఇంకా పేట పట్టుకో చరణం ఇట్రా. ఇగో అమ్మో అయినాయో. ఇక్కడ ఇక్కడ రా సాయి, ఇక్కడికి రా. అయ్యయ్యో అయ్యో, ఇగో మళ్ళీ ముదిరితాయి సార్, ముదు ముదిరిపోతాయి ఇంకా. ఇప్పుడు ముదిరి ఖర్చు అయిపోతే ఇక్కడ తేనా ఇదా ఎన్ని వచ్చాయి?
కంగారు పడకు మరి.
పావు కిలోకి అవుతాయా చూడు. ఇదా
బెండకాయలు అయినాయి, పెద్దవైపోయి.
ఇక్కడ ఒకటి ఉందిరా, ఇక్కడ ఒకటి ఉంది, ముదిరిపోతాయేమని.
ఇదా ఇదా
పట్టుకో.
మెల్లిగా మెల్లిగా.
నువ్వు లెగునానా? ఇంకొంచెము పెద్దవైతే ముదిరిపోతాను.
మాట్లాడు
ఈ తర్వాత కొయ్యొచ్చులే కానీ
మాట్లాడు మాట్లాడు.
పెద్దవైతే ముదురుతానండి. ఇగో వెళ్ళేటప్పుడు కోసేయాలి, ముదురుతాయి. ఇదైతే పెద్దది అయ్యింది కానీ ఇది కొద్ది ముదిరిపోయినట్టుగా ఉంది. ఇగో కిలోకి అర కిలోకి వచ్చినట్టుగా ఉన్నది ఇది. తర్వాత
ఇంకోటి ఉందిగా.
కోద్దాం.
ఉన్న చెట్టులువి.
కోద్దాం.
అవ్వనే అవుతున్నాయి.
బెండకాయలు ఒక ఏమో వచ్చాయి. పెద్దగా అయ్యే కొద్ది మళ్ళీ ఒక అర కిలో వరకు కిలో వరకు ఇంకా అలా రావచ్చు. చూడండి ఒకసారి బెండ చెట్లకు వచ్చాయి. ఇంకా బీర చెట్లే ఇంక నాకు ఏమి సమాధానం రావట్లేదు. బీర బీర పాదు పెట్టాను, ఇవి బీర ఎండిపోతాయి, అవుతాయి కానీ ఎండుతాయి. అది ఎందువల్ల మట్టి తక్కువ తక్కువ వల్ల ఏమో మరి మట్టి అయితే ఎక్కువ వేయట్లే వేయలేదు, మట్టి వల్ల మరి దేనికో బీరకాయలు అయితే నాకు రావట్లేదు. ఈ బీరకాయలు ఇంకా అవ్వకపోతే మొత్తం ఈ పాదు తీసి మళ్ళీ మట్టి పుల్లుగేసి మళ్ళీ పెడతాను. బీరకాయలు తీసి పాదు కోసి మళ్ళా కొత్తగా మళ్ళీ మట్టి పుల్లుగేసి మళ్ళీ పెడదాం. అది మళ్ళీ ఎందుకంటే మరి బీరకాయలు అవ్వట్లేదు. ఇగో ఎన్ని పింజలు అవుతాయి కానీ అవ్వట్లేదు. ఆనపకాయలు కూడా అవ్వట్లేదు. ఇగో ఆనప ఆనపకాయలు కూడా మురికిపోతాయి. ఇగో ఆనపకాయలు అవుతాయి కానీ ఇవి మురికిపోయి, ఇగో ఇక్కడ ఒక ఆనపకాయ అయ్యిందా, ఇగో చూడు ఆనపకాయలు అవుతాయి, ఇవి ఇలాగే ఉన్నాయి. ఇగో ఎందు ఎందుకో ఏమో తెలియదు. నేను ఇంకా చెట్లు అమ్మిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాను ఒకసారి, ఈ మందు ఏమి వెయ్యాలా ఏంటో ఏంటి ఇలాగవుతుంది అనేసి. ఫుల్లుగా అయితే మట్టి వేసుకోవాలి, ఎందుకు ఇందులో ఫుల్లుగా మట్టి వేయాలి. చూడు ఫుల్లుగా అయితే మట్టి లేదు, మట్టి లేదు, అందుగురిండే ఫుల్లుగా అయితే మట్టి లేదు, అందువల్లే మరి అవ్వట్లేదు. ఇంకా వంకాయ చెట్లు వేసాను, ఈ చిక్కుడు చెట్లు అండి.
వంకాయలు అవుతుంది ఇంకా అవ్వదు.
ఇంకా వంకాయలు టైం ఉంది, ఇంకో వంకాయలు. తర్వాత టమాటా చెట్లు, అవి టమాటా చెట్లు ఇవి. ఇవి మరి ఎందుకు అవ్వట్లేదో ఏమో మరి అర్థం కాదు, చూద్దాం. బీరకాయలు టమాటా చెట్లు టమాటకాయలు అయితే అయ్యాయి. ఇంకొ ఇంకో నెక్స్ట్ ట్రిప్ చూద్దాం. ఇంక మరి ఇంకొక పాదు వేసి ఇంకా బీరకాయలు అయితే అస్సలు కావట్లేదు, మాడిపోతాను ఎందుకు. బెండకాయలు అయితే ఇంకా ఇవే ఒక పులుసులో కూరలో ఎందులో వేసుకోవడానికి. బాయ్ అండి, ఇంకా కొత్త వీడియోతో వెళ్ళి వస్తాను. బాయ్.
తీ షన్ను, మా షన్ను అలిగినాడబ్బా.
బెండకాయ కొయ్యి,
తీ తీరా, అదే తీ చూడు. ఏ షన్ను దా, మా షన్ను అలిగినాడు.
బెండకాయ కొయ్యి, బెండకాయ, ఈ బెండకాయ కొయ్యి వండుకొస్తాడు. పెట్టు ఈడు, ఇది కొయ్యి, ఇది కొయ్యి, కొయ్యి కొయ్యి, కిందకి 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 అక్కడ చూపించాయి.
కొయ్యి షన్ను, జరుగు మమ్మీ.
ఉండు ఉండు ఉండు, కొయ్యి. అమ్మ కోసినాడే, ఇగో పెట్టుకో.
అమ్మా కోసినాడే, చూపించు, ఏది కోసం చూపి.
ఇదో ఒకటి కోసాను మరి ఏం చేస్తాను? ఉండు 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 ఉండు. పింజలు అవి, పింజలు పింజలు కొయ్యకు. ఇగో ఇగో ఇది పెట్టు, ఇది కొయ్యి, ఇది ఇది కోసి పని. అది పింజ. ఉండు, మెల్లి మెల్లిక మెల్లిక.
వెళ్ళి.
ఇది కోసేకు, ఇది కోసేకు, సిగురు కొయ్యకు. ఇది కొయ్యి, కట్ చేయి, అది కొయ్యి.
ఏది? ఆ.
అది కొయ్యి.
అమ్మా కోసినాడే.
చాలు మరి. చాలు. పింజ అది, పింజ అది. ఆ పింజలు చిన్న చిన్న పిల్లలు, బుడ్డ పిల్లలు.
అబ్బ కోసాడే.
అబ్బా, ఇది పట్టుకో నువ్వు, ఇలా పట్టుకో రా.
పట్టుకోవి. ఏయ్ షన్ను, మా షన్ను ఎందుకు అలిగినాడో తెలియదు. ఇట్రా. Hello, excuse me, excuse me బాబు.
బెండకాయ ముక్కలు ఇలా కోసాను, పప్పులో వేసుకుంటున్నాను. ఇంకా ఇగో ఇందులో పప్పు టమాటా వేసాను. ఈ బెండకాయ ముక్కలు వేసుకుంటాండి, పైన అయ్యాయి కదా పప్పులా. తర్వాత ఈ చింతపండు పులుసు ఇంకా అందులో కొంచెం వేస్తాను పప్పులో. కొంచెం కందిపప్పు, బెండకాయ, ఇంకా టమాటా, కొంచెం చింతపండు వేస్తాను.